అందరికి వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుని యొక్క వాక్యంలో నుండి నిర్గమకాండం 32వ అధ్యాయం 31, 32, 35వ వచనం వరకు చదువుకుందాం.
అప్పుడు మోషే యెహోవా యొద్దకు తిరిగి వెళ్ళి, అయ్యో, ఈ ప్రజలు గొప్ప పాపము చేసిరి, వారు బంగారు దేవతను తమ కొరకు చేసుకొనిరి. అయ్యో, నీవు వారి పాపమును ఒకవేళ పరిహరించితివా? లేని యెడల నీవు వ్రాసిన నీ గ్రంథంలో నుండి నా పేరు తుడిచివేయమని బతిమాలుకొనుచున్నాననెను. అందుకు యెహోవా, ఎవడు నా ఎదుట పాపము చేసెనో వానిని నా గ్రంథంలో నుండి తుడిచివేయుదును. కాబట్టి నీవు వెళ్ళి నేను నీతో చెప్పిన చోటికి ప్రజలను నడిపించుము. ఇదిగో, నా దూత నీకు ముందుగా వెళ్ళును. నేను వచ్చు దినమున వారి పాపమును వారి మీదికి రప్పించెదనని మోషేతో చెప్పెను. అహరోను కల్పించిన దూడను ప్రజలు చేయించినందున యెహోవా వారిని బాధపెట్టెను.
ప్రియ దైవ జనాంగమా, ఈ యొక్క సన్నివేశం నిజంగా ఇశ్రాయేలీల యొక్క జీవితంలో ఒక చారిత్రాత్మకమైన ఘట్టం. నిజంగా స్వర్ణాక్షరాలతో లిఖించదగినటువంటి విషయం. స్వర్ణాక్షరాలతో అంటే మనం ఇంకుతో వ్రాస్తూ ఉంటాం, బంగారంతో వ్రాయటం అన్నమాట. అంటే అంత గుర్తుంచుకోదగినటువంటి విషయం. ప్రధానంగా ఈ చదవబడినటువంటి మాటల్లో మోషే దేవునితో అన్నటువంటి మాటలు అలాంటి శ్రేష్టమైనవి. మోషే ఇశ్రాయేల్ ప్రజలను చూచి ప్రభు దగ్గరికి వచ్చారు. ప్రభుతో అంటున్నారు, ప్రభువా, ఇశ్రాయేలీలు భయంకరమైన పాపం చేశారు. ఏం పాపం చేశారు అని అంటే, బంగారంతో వారు ఒక ప్రతిమను చేసుకున్నారు.
దేవతను తమ కొరకు
తెలుగులో దేవతను చేసుకున్నారు అనే ఉంది, కానీ ఇంగ్లీష్లో ఏమనుందో తెలుసా? And have made them gods of gold. ఎవరిని చేసుకున్నారట? గాడ్స్ ఆఫ్ గోల్డ్ అంటే ఒకరిని కాదు, చాలామందిని చేసుకున్నారు.
నిజంగా అక్కడ బాహ్యమునకు కనిపించేటువంటిది ఒక బంగారు ప్రతిమే, కానీ ఆధ్యాత్మికంగా ఆలోచన చేస్తూ ఉంటే వారి హృదయాలలో అనేకమైనటువంటి చిత్రాలు చిత్రింపబడ్డాయి. దేవుణ్ణి కాదని వారి హృదయాలలో భయంకరమైనటువంటి నమ్మకాలు, భయంకరమైన విశ్వాసాలు, మూఢ విశ్వాసాలు, అంధవిశ్వాసాలు వారి హృదయాలలో, వారి యొక్క మనస్సులలో, వారి యొక్క స్వభావములలో ఉండిపోయాయి. అంటే అనేక చోట్ల దేవుణ్ణి తిరస్కరించి సమస్తము వారి వల్లనే జరిగిందన్నట్లుగా, వారి యొక్క శక్తి సామర్థ్యతల వల్లనే జరిగిందన్నట్లుగా వారి భావనలో ఉన్నారు. ఇక్కడ పరిశుద్ధాత్మదేవుడు ఎందుకు వారు దేవతలను చేసుకున్నారు, లేకపోతే ప్రతిమలను, దేవుళ్ళను చేసుకున్నారు అన్నట్లుగా మనం గమనిస్తే, నిజంగా దేవుని నుండి తొలగిపోయినప్పుడు మనుష్యుడు తన యొక్క గొప్పతనాన్ని లేదా తనకున్నటువంటి సామర్థ్యతల్ని విగ్రహాలుగా పెట్టేసుకుంటాడు. ఇది మోషే భక్తుడు చూసినప్పుడు, దేవునికి ఘనతనివ్వకపోవటాన్ని చూసినప్పుడు, దేవునికి ప్రథమ స్థానాన్ని ఇవ్వకపోవటాన్ని చూసినప్పుడు ఆయన ఎంత బాధపడ్డారు. అయ్యో, వారు దేవుణ్ణి వారి హృదయాలలో నుండి తుడిచిపెట్టేశారే, దేవునికి ప్రథమ స్థానం ఇవ్వటం లేదే, ఇక వారు నశించిపోతారే. ఆ బాధ ఆయనను బలీయంగా బాధ పెట్టింది. దేవుని దగ్గరకు వచ్చి అంటూ ఉన్నారు 32వ వచనంలో, ప్రభువా వారిని మీరు క్షమిస్తే సరే, వారు కూలిపోయారు, శిథిలమైపోయారు, వారు లోపల మీరు లేకపోవటాన్ని బట్టి వారు శిథిలమైపోయారు, వారు దాదాపు తుడిచిపెట్టబడినటువంటి వారుగా ఉంటున్నారు, క్షమించు నాయన.
అయ్యో,
చూడండి, మోషే భక్తునికి కలిగినటువంటి ఆ యొక్క గ్రహింపు చాలా గొప్పదిగా ఉంది. అది అసలు చూడటానికి చాలా అసహ్యంగా ఉంది ఆయనకి. ఆయన మనస్సు తట్టుకోలేకపోతుంది. అలాంటి దృశ్యాన్ని అంత మునుపు ఎప్పుడు ఆయన చూడలేదు. ఐగుప్తులో ఇశ్రాయేలు ప్రజలు అంతగా చెడిపోయినట్లుగా ఆయన గమనించలేదు. వారు బాహ్యమైనటువంటి శ్రమను చూశారు, కానీ ఇక్కడ ఆధ్యాత్మికంగా వారు దేవునికి దూరస్తులైపోయి, వారు శిథిలం అయిపోయి నాశనానికి వెళ్ళిపోతున్న దృశ్యాన్ని ఆయన చూస్తున్నారు. ఐగుప్తులో భౌతికమైన దృశ్యాన్ని చూశారు, ఆయన విడిపించాలనుకున్నారు. ఇక్కడ వారు ఆధ్యాత్మిక పతనాన్ని చూసి ఆయన దిగులు పడిపోతున్నారు. కానీ విడిచిపెడితే వీరందరూ నశించిపోతారు అంటున్నారు. క్షమించు ప్రభువా.
అలాంటి భయంకరమైన పరిస్థితిని చూచి కూడా క్షమించు ప్రభు అని ఎలా ప్రార్థన చేయగలుగుతున్నారు? యోనా భక్తుడైతే నినువే చేస్తున్నటువంటి పాపం ఆయనకు గ్రహింపైనప్పుడు, దాన్ని చూసినప్పుడు నినువేకి రక్షణ వద్దు, వారు చేసిన తప్పిదానికి ఖచ్చితంగా శిక్ష రావాల్సిందే అని కూర్చున్నారు. సువార్తను కూడా ప్రకటించడానికి ఆయన ఇష్టపడక తర్షీషుకు వెళ్ళిపోవటానికి ఆయన ఓడ ఎక్కారు. కానీ ఇక్కడ మోషే భక్తుడు పతనమైపోయిన ఆయన ప్రజలను చూస్తూ, ఆయన ఇరుగు పొరుగును చూస్తూ, ఎవరినైతే దేవుడు ఆయన స్వరూపంలో చేసుకున్నారో, ఎవరినైతే ఐగుప్తు దేశంలో నుండి విడిపించారో, అసాధ్యమైన తన బాల్య దినముల నుండి ఆయన ఆశించినటువంటిది. It was his childhood dream to deliver Israelites from the bondage of Egypt. ఐగుప్తు యొక్క బానిసత్వం నుండి విడిపించడం ఆయన చిన్ననాటి కల. ఆ కల నెరవేరింది. కానీ ఇప్పుడు వారు నశించిపోతూ ఉన్నారు. ఆయన హృదయం వేదనతో నిండింది. నాయనా, వీళ్ళని కట్టవా, వీళ్ళని తిరిగి నిలబెట్టవా, వీరిని తిరిగి నువ్వు వాగ్దానములోనికి నడిపించవా, క్షమించు ప్రభువా. ఆయన ఆ ప్రజలు తిరిగి కట్టబడాలని, ఆ ప్రజలు తిరిగి వాగ్దాన దేశంలోనికి వెళ్ళాలని, తన ప్రియులు, తన రక్త సంబంధికులు, దేవుని పేరు పెట్టబడినటువంటి ప్రజలు, సంఘము నశించిపోకూడదని మోషే భక్తుడు తపిస్తూ ఉన్నారు. అలాంటి తపన మనకుందా? ఆయన తపన ఎంత గాఢంగా ఉందంటే, ప్రభువా అవసరమైతే నా పేరు నువ్వు తుడిచిపెట్టేసాయి. ఏం తుడిచిపెట్టి అంటున్నారు?
నా పేరు తుడిచిపెట్టి బతిమాలు.
Blot me and if not blot me, నన్ను తుడిచిపెట్టేసాయి. ప్రభు అంటున్నారు, లేదు, ఎవరు తప్పిదం చేశారో వారిని నేను నా గ్రంథంలో నుండి తుడిచివేస్తాను అంటున్నారు.
నా గ్రంథంలో నుండి
కానీ మోషే అంటున్నారు, ప్రభువా నన్ను తుడిచిపెట్టేసాయి, వారిని తుడిచిపెట్టొద్దు. ఎలాంటి ప్రేమ నశించిపోతున్నటువంటి ఆ తన ప్రజల పట్ల ఉంది మోషేకి. ఆలోచన చేద్దాం. ఆ ప్రేమను ప్రభు చూస్తున్నారు. మనకు తెలుసు, ప్రభువు ఆయన అనుకున్నటువంటి నిర్ణయానికి ఆయన వెంటనే అడుగులు వేయలేదు. మోషే యొక్క ప్రార్థన దేవుని యొక్క కోపాన్ని ఆపింది. మోషే యొక్క ప్రార్థన పడిపోయినటువంటి ఆ యొక్క జీవితాలు ఒకటి కాదు, అనేకమైనటువంటి ప్రతిమలతో తమ గుండెలు నింపేసుకొని దేవుని తిరస్కరించేసి అసలు దేవుడే కాదన్నట్లుగా ఉన్నటువంటి సందర్భాలలో ఆయన చేసినటువంటి ఆ ప్రార్థన, ప్రభువా వాళ్ళని తుడిచిపెట్టొద్దు, నా ప్రాణాన్ని పణంగా పెట్టి అయినా సరే ఈ ప్రజల కోసం, నేను ఈ ప్రజలు కట్టబడటం కోసం, ఈ ప్రజలను చూచి అనేకులు నిజముగా వీరితో దేవుడున్నాడు, ఈ ప్రతిమలు కాదు ఉన్నది అని గ్రహించినట్లు నేను అడ్డుపడతాను అనుకున్నాను. ఆయన అడ్డుపడ్డారు. ఈరోజు మనం ఆలోచన చేయాలి. ఏ భక్తుడైతే నిజంగా దేవుని ప్రేమతో నిండి ఉన్నారో అలా అడ్డుపడే పని చేశారు. మన చుట్టూ నశించిపోతున్నటువంటి వారి కోసం, మన కుటుంబాల కోసం, మన సంఘాల కోసం, ఆ నీతి లేకుండా అవినీతితో నిండిపోయినటువంటి పరిస్థితుల్లో మనం లేచి నిలవబడి, నాయనా నాయనా, వారిని నువ్వు అలా వదిలేస్తే వారు తుడిచిపెట్టబడతారు నాయనా, వారిని అలా పోనీయొద్దు ప్రభువా, మమ్మల్ని కట్టు, మా కుటుంబాన్ని కట్టు, మా సంఘాన్ని కట్టు ప్రభువా. ఇలాంటి ఆత్మీయ గ్రహింపుతో, ఇలాంటి తగ్గింపుతో మనము ప్రార్థన చేస్తే ప్రభు మన ప్రార్థన ఆలకించకుండా ఉంటారా? అలాంటి ప్రార్థన మనం గుసగుసలాడుతూ చేస్తామా? అలాంటి ప్రార్థన కన్నీరు ఒలికిస్తూ, బిగ్గరగా కేక వేస్తూ, నేను నశిస్తున్నాను, నా ప్రజలు నశిస్తూ ఉన్నారు, వారిని రక్షించవా ప్రభు అని కేక వేయమా? ఈరోజు కేక వేద్దామా? సనుగుతూ గొనుగుతూ ఉందామా? ప్రభు సన్నిధానంలో నీ యొక్క అభిప్రాయాన్ని తేటగా తెలియచేస్తావా? ప్రభువుకు కేక వేస్తావా? ఇది ఏ సమయము? రండి, మనం కట్టబడటానికి ఇది సమయం. ఇతరులను కట్టడం కోసం కేక వేయటానికి సమయం. కేక వేద్దాం, ప్రార్థన చేద్దాం.